అను యాదవ్ బీసీ స్టేట్ మహిళా ప్రధాన కార్యదర్శి. ఆవిడ ఎక్కువగా అన్నప్రసాద వితరణ అనేది చేస్తూ ఉంటారు. గౌతమి జీవకారుణ్య సంఘం కావచ్చు, వివిధ అనాథాశ్రమాల్లో కావచ్చు, ఎక్కడ అన్నప్రసాద వితరణ చేసినా సరే తనకంటూ ఒక మార్క్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలనేదే ఆమె సత్సంకల్పం. ఈరోజు ఎంపీ మార్గాని భరత్రామ్ పుట్టినరోజు సందర్భంగా స్థానిక పుష్కర్ ఘాట్లో అన్నార్తులకు చక్కటి రుచికరమైన నాన్ వెజ్ భోజనం ఆవిడ అందించారు. సుమారు నూట యాభై మందికి పైగానే ఈ భోజనం అందుకున్నట్టుగా ఒక సమాచారం. ఏది ఏమైనప్పటికీ పది మందికి భోజనం పెట్టే ఇలాంటి నాయకులు ఉండాలని పలువురు ఆమెను అభినందించడం గమనార్హం.
హాయ్ అండి, నమస్తే. RAJAHMUNDRY ప్రజలకు మీ అను యాదవ్. ముఖ్యంగా ఈరోజు మరి వైఎస్ఆర్సీపీ నుండి ఎంపీ మార్గాని భరత్బాబు గారి బర్త్డే సందర్భంగా ఎంపీ మార్గాని భరత్ గారికి, సార్కి హ్యాపీ బర్త్డే టు you. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలి సార్. మా కుటుంబం అన్ని వైఎస్ఆర్ పార్టీలో కుటుంబం ప్రతి ఒక్కరు కూడా మీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరగాలని కోరుకుంటున్నాను సార్. అలాగే ప్రత్యేకించి మీరు RAJAHMUNDRY కి ఎంతో అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చినందుకు, ఏ ఎంపీ కూడా మరి RAJAHMUNDRY అభివృద్ధికి ఇప్పుడు వరకు తోడ్పడలేదు. మీరు మంచి ఇంకా అభివృద్ధి చేస్తారని మేము అనుకుంటున్నాము. అలాగే మీరు ప్రతి అందరి హృదయాల్లో ఉండాలని, స్థిరస్థాయిగా నిలబడాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఇక్కడ ఇప్పుడు ఒక ఫ్లెక్సీ కూడా మీరు పెట్టలేదు, దానికి కారణం ఏంటి?
ప్రతి ఒక్కరి గుండె హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎలా ఉన్నారో, రాజశేఖర రెడ్డి గారు అయితే ఎలా ఉన్నారో, అలాగే ఎంపీ మార్గాని భరత్ గారు కూడా RAJAHMUNDRY ప్రజలకి గుండెల్లో ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం సార్.
ఓకే, ఇప్పుడు నిన్న అదే ఈ గత రెండు రోజుల్లోనూ నామినేటెడ్ పదవులు అనేది అనౌన్స్ చేశారు, మిమ్మల్ని గుర్తించుకోలేదని బయట అనుకుంటున్నారు, దానిపై మీ మాట ఏంటి, మీ సమాధానం ఏంటి?
గుర్తించుకోలేదు అంటే వాళ్ళు గుర్తించారా గుర్తించలేదా అనేది నాకు అనవసరం సార్. నా గుండెల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉంది. అలాగే ఎంపీ మార్గాని గారు కూడా ఎప్పుడు బాగుండాలని, నిండా నూరేళ్లు ఆయన బాగుండాలని కోరుకునే వ్యక్తులు. ఏదున్నా ముక్సు ముక్సూటిగా మాట్లాడేస్తాము, అది వాళ్ళకు కొద్ది బాధ కలిగించవచ్చు. మాకు పార్టీ పదవులు లేకపోయినా మేము స్వచ్ఛందంగా వైఎస్ఆర్ పార్టీకి ఎప్పుడు కట్టుబడి ఉంటామని కోరుకుంటున్నాం.
ఓకే, మీరు గతంలోని సీనియర్లకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదని మీరే అన్నారు, మరి ఇప్పుడు మళ్ళీ ఏ ఉద్దేశం దీని వెనక ఏమన్నా కారణం?
ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు అంటే అది ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇంపార్టెంట్ అయితే ఇవ్వట్లేదు పార్టీ పరంగా. ఈ రోజు మేము అలిగి చిచి మనం ఎంపీ ఆఫీస్కి వెళ్ళడకూడదు, మనకి ఎంపీ గారు మనల్ని మాకు గుర్తించట్లేదు అని చెప్పి నేను ఆగిపోవడం కూడా జరిగింది. గతంగా గతంలో చూసుకున్నట్టయితే రాజకీయంగా చాలా మంది ఒక రోజు ఆగిపోతే ఎందుకు ఆగిపోయారని ఫోన్లు కూడా వచ్చి మమ్మల్ని ఇంటికి వచ్చి తీసుకెళ్ళి వాళ్ళు మాతో పనులు చేయించుకునే కార్యక్రమం కూడా జరిగేది.
ఓకే, ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి భారీ స్థాయిలో మీరు చేస్తున్నారు, ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ మీద అభిమానమా లేక భరత్ గారి మీద అభిమానమా?
ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలకే మేము ఆయనకి దాసోహమై ఆయన ప్రేమ అభిమానాలు చెప్పలేనివి. అందుకు మేము ఎంపీ మార్గాని భరత్ గారు కోసం మేము ఈ ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. పుట్టినరోజు సందర్భంగా మరి కొంతమంది సాధువులకి భోజనం పెట్టడం జరిగిందండి. సాధు రూపంలో శివయ్య వస్తాడు, ఆయనకు ఆశీస్సు ఇస్తాడనే నమ్మకం నాకుంది. ఆ కృష్ణయ్య ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు ఆ కుటుంబంపై, మార్గాని గారి కుటుంబంపై ఉండాలని, మాకు ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళందరూ కూడా బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను.